Hi guys, welcome back to channel. So మరో బ్లాగ్తో అయితే మేము ముందుకు రావడం అయితే జరిగింది. సో సమ్మర్ వచ్చేసింది కదండి, సమ్మర్ కష్టాలు చూసారా. నేను నిలబడి ఉంటే లైట్ కూడా అవసరం లేదు, ఫ్లెక్స్ లాగా. సో మా ఇంట్లో అయితే ఏసీ లేదు. సో మా పాప తన్వి హాయ్ చెప్పమా. సెగకి అదిగోండి మా వాడు కూలర్ పెట్టాము, అందులో అక్కడ కిటికీ లేదు, అంటే విండోస్ లేవు, ఓపెన్ అయిపోయాయి. ఆ ఓపెన్ అంటే వాళ్ళు రెంట్ హౌస్ ఇది, ఆ రెంట్ హౌస్లో ఇరిగిపోయాయి. ఇరిగిపోవడం వల్ల అది అలాగే ఓపెన్ అయిపోయింది. ఇంకా కూలర్ పెడితే సెగ వస్తుంది. ఇంకా ఇటు చూస్తే అంటే సెగ లాగుతూ ఉంది. మా వాడు కొడితే పడుకున్నాడు, పాపం వాడు పడుకో ఉన్నాడు. అమ్మాయి లేసేసింది ఇప్పుడే, ఇక్కడ లేసేసింది సెగకి. మా అమ్మ అయితే బయట ఉంది. అప్పటికి విండోస్ తీసుకున్నాము, అయినా కానీ చూడండి చెమట. బయట చూడండి ఎండ ఎలా ఉందో. ఈరోజు భయంకరమైన ఎండ అంట. ఏమి ఎండ, మా తలకాయ ఎండ. చూడండి ఎండ ఎట్లా ఉందో, అస్సలు చెప్పలేనంత ఎండ. ఇది మా నెల్లూరి కష్టాలు. మా ఛానల్ ప్లీజ్ అండి, అంటే నార్మల్గా కంటెంట్ అంతకుముందు వేరే పోస్ట్ చేసేదాన్ని, ఫేస్ చూపిస్తాను కానీ ఇప్పుడు ఫేస్ రివీల్ చేసి వీడియోస్ చేయాలనుకుంటున్నాం. కొంచెం మీరే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలి, మమ్మల్ని మా ఛానల్ని ఆదరించాలి. సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు. బాయ్ చెప్తున్నావా? <laughs> పాప చెప్తున్నా మాటలు.